నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా ఇంకెందుకు ఆలస్యం డెవలప్మెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి లైవ్ లో జాయిన్ జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడదాం రజని గారు నమస్తే అండి నమస్తే వలి గారు రజని గారు ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టారు సో ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా అసెంబ్లీలో అధికార పక్షం ప్రతిపక్షం ఉంటాయి కానీ ప్రతిపక్షంగా మమ్మల్ని ఇంకా గుర్తించకపోవడానికి కారణం ఒక కుట్ర దాగి ఉంది ఎందుకంటే ప్రతిపక్షంగా గుర్తిస్తే సభానాయకుడికి ఎంత సమయం ఇస్తారో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూడా అంతే సమయం కేటాయించాలి తప్పక పరిస్థితి మైకివ్వటం అనేది ఒక హక్కుగా మాకు వస్తుంది మాకు ఇవ్వట్లేదంటే కనుక మేము మా గొంతు నొక్కేయటమే ఇది నేను వస్తే సభకి అన్ని నిలదీస్తాను కాబట్టి ఈ ప్రభుత్వ విధానాన్ని ప్రశ్నిస్తాను కాబట్టి నాకు అవకాశం కల్పించకుండా చేస్తున్నారు మరి ఆ అవకాశం లేకపోతే మేము అసెంబ్లీకి వెళ్ళి కూడా వేస్ట్ కదా అన్నట్టు మాట్లాడారు అంటే ఇక ఇక మీదట సభ సమావేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హాజరు కాదు అని ఆయన నోటి వెంటే చెప్పకనే చెప్పారు ఎలా చూడాలి మేడం ఇక ఆయన సమావేశాలకు రాడా సరే ఇక్కడ అందరూ మూకుమ్మడి ప్రశ్నలన్నీ పంచాయతీ శాఖనే అడుగుతున్నారు పంచాయతీ శాఖలో సర్పంచ్ నిధులు లేవు సర్పంచ్ అధికారం లేదు రోడ్లు వేయడానికి డబ్బులు లేవు డబ్బులు మాత్రం పంచాయతీ అకౌంట్లో ఉన్నాయి ఎటువైపు దారి మళ్ళీ ఇచ్చారు ఏం జరుగుతుంది అంటే అకౌంట్లో కనపడుతుంది బయటకు తీయతా అట్లా ఏం జరుగుతుంది అంటూ అందరు క్వశ్చన్లు అడుగుతుంటే మీరు అడిగేది ఒక పది క్వశ్చన్స్ ఏమో ఒక చీమలు దండు లాగా ప్రశ్నలు నా మదిలో మెదులుతున్నాయి అదే రకంగా ఆయన చెప్పారు ఫిఫ్టీన్త్ కమిషన్కి వచ్చినటువంటి డబ్బులు ఐదు వేల రెండు వందల యాభై కోట్లు ఫోర్టీన్త్ కమిషన్ డబ్బులు రెండు వేల మూడు వందల యాభై కోట్లు వెలసి మొత్తం కూడా ఏడు వేల ఐదు వందల అరవై కోట్లు చివరి చివరి ఉన్నాయి కానీ ఇవన్నీ ఎటు వెళ్ళినాయి అంటే ఏకదాటిగా ఒకేసారి కరెంటు బిల్లులు కట్టేశారట పెండింగ్ కరెంటు బిల్లులో ఇంకోంటాం అవి కూడా రెండు వేల ఎనిమిది వందల కోట్లు చెలరున్నాయి మరి మిగతా ఏమైపోయినాయి ఈరోజు చంద్రబాబు గారు స్పీచ్ లైవ్లో వినాలి అసెంబ్లీలో వినాలి ఆయన భావోద్వేగాన్ని చూడాలి అంటూ నేను గ్యాలరీలో కూర్చొని ఈ రోజు అసెంబ్లీ సమావేశాలను చూస్తుంటే ఈ రోజు నా చరిత్రలో లేదండి ఇలా చేయడం అంటూ చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు అసలు కక్ష రాజకీయాలు కుట్రపూరితను అతను ఇబ్బంది పెట్టడం నాకెందుకు నా పరిపాలన నేను చేసుకుంటూ పోతాను నా అభివృద్ధి నేను చేసుకుంటూ పోతాను పక్కవాడిని ఎప్పుడు నేను పట్టించుకోను ఇప్పుడు కష్టపడి చదివేవాడు వాడెందుకు చదవట్లేదు వాడు ఏ పుస్తకాలు ఫాలో అయ్యాడు లేకపోతే వాడికి నాకంటే ఎందుకు ఎక్కువ ఇవన్నీ ఆలోచించాడు సార్ వాడి ప్యాటర్న్ ఆఫ్ వ్యూలో చదువుకుంటూ వెళ్ళిపోతారు ఇది చంద్రబాబు గారి దగ్గర ఉండే లక్షణం దీనివల్ల గత ప్రభుత్వంలో ఆయన ఓటమి కారణం కూడా ఇదేనండి ఎందుకంటే చుట్టుపక్కల కూడా చూసుకోవాలి మీరు చేసే మంచి పది మందికి చెప్పాలి అవతలడు చేసే చెడుని పది మందికి విడమర్చి చెప్పాలి ఇవన్నీ చేసుకోకుండా రాష్ట్రం విభజన అయిపోయాక ముప్పై మూడు వేల ఎకరాలు కలెక్ట్ చేసి అమరావతిని ఈ రోజు ఒక అద్భుతాన్ని చూపించాలని అనుకున్నారు కానీ కానీ ఈరోజు ఆటంకం ఏర్పడింది కానీ ఐదేళ్లు గడిచింది గత ప్రభుత్వంలో కానీ ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది ఇప్పటికీ చెప్తున్నారు ఇప్పుడు కూడా అరెస్ట్ చేయరు ఏంటి సార్ అంటే నేను ఎప్పుడు కక్ష సాధింపు చర్యలు చేయలేదు ప్రతిపక్ష నేతల్ని అరెస్ట్ చేయలేదు మరి వారు మిమ్మల్ని చేశారు కదా అది వాడి నీతి అది వాడి నీతి ఇది నా రాజనీతి వాడి నీతి నియమాలు వాడికి వేరుగా ఉన్నాయి వాడికి కక్ష సాధింపు కుట్ర ఎదుగుదల లేకపోవడం అభివృద్ధి చేయకపోవడం ప్రజల్ని మభ్య పెట్టడం మాయి చేయడం కానీ ప్రజలకి భవిష్యత్ గ్యారెంటీ ఇవ్వడం అభివృద్ధి పదంలో తీసుకెళ్లడాలన్న ఆలోచనలోంచి బయట పడేసి ఏ రోజు నా చరిత్రలో లేనిది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే పర్వం ఆసన్నమవుతుంది ఎందుకంటే శిశుబాలుడు తొంభై తొమ్మిది తప్పుల వరకు క్షమించిన వందో తప్పుకి కఠిన శిక్ష పడింది ఈ రోజు బాబు గారు ఉపేక్షించి ఉపేక్ష మేమందరం బాబు గారిని నిలదీస్తున్నాం సార్ ఢిల్లీకి వెళ్ళి గారు రాష్ట్రం పరుగు పోతుంది బీహార్ లాగా అనుకుంటున్నారు ఆంధ్ర రాష్ట్రాన్ని అతని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు మీరన్నా ఏ థర్టీ గా వాడు చిత్రీకరించాలా కానీ మీరు అతని గురించి కక్ష సాధింపు చేయాల్సిన పని లేదు తెలంగాణ సిబిఐ కోర్టు చెప్తుంది రోజువారి విచారణ అని లేకపోతే కోడి సీని కేసు విషయం చెప్తుంది వివేకానంద రెడ్డి గారు కేసు విషయం చేస్తుంది చట్టరిచ్చా చర్యలు తీసుకోండి ఒకటి తర్వాత ముప్పై ఆరు మంది ఎవరు చనిపోయారని చెప్తున్నాడు ఆ ముప్పై ఆరు మందికి ఎక్స్క్రేషియా ప్రకటించి పది లక్షలు నష్టపరిహారాన్ని మీరిచ్చి అతన్ని మీ దగ్గరికి పిలిపించండి అతని దగ్గర ఉన్న డేటాను అడగండి సరైన డేటా ప్రొడ్యూస్ చేయలేని పిదపట ప్రభుత్వం మీద బురద జల్లుతున్నాడనే కారణంతో అప్పట్లో రాజద్రోహం కేసు పెట్టి రఘురామకృష్ణరాజు గారిని కాళ్ల మీద కుళ్ళబొడిచారు మనం అలా చేయక్కర్లా మనం ఆయుధాలు వాడక్కర్లా మన మాటే ఆయుధం సో ఖచ్చితంగా అటువంటి చర్యలు మనం చెయ్యం మిమ్మల్ని కూడా చేయమని అడగం కానీ చట్ట రీత్యా చర్యలు తీసుకోండి అరుణతి బొమ్మాలిలో కూడా బొమ్మాలి ఏ రకంగా పశుపతిని చంపలేకపోయింది కానీ వాడి నరం నోట్లోంచి వచ్చే మంత్రం ఆపితే కానీ వాడు చావబడడు అనే విషయాన్ని తెలుసుకొని ఆ నాలుకకి తగ్గోసింది అప్పుడే అతని నోట్లోంచి మంత్రం ఆగింది అతని చావును అతనే కొనక్క తెచ్చుకున్నారు ఇక్కడ కూడా అదే జరుగుతుంది ఇలాంటి పశుపతి లాంటి జగన్ గారిని పక్క రాష్ట్రానికి పంపించి ఢిల్లీ స్థాయిలో సెంట్రల్ స్థాయిలో అంటే బ్రో సినిమా కలెక్షన్ గురించి అంబటి రాంబాబు గారు సిఐడి చీఫ్ పునగోలు సుధాకర్ రెడ్డి గారు దశాను దాసులందరూ ఢిల్లీకి వెళ్ళి ఎందుకు ఇచ్చారంటే నేషనల్ మీడియా ముందు ఆంధ్ర రాష్ట్ర విలువని దిగజార్చాలి అతను ఇంకా చెప్తున్నాడు నా కార్యకర్తలు కాదు నన్ను చంపండి నన్ను చంపండి అంటాడు రేపు ఏదైనా గాయం అయింది అనుకో మనమే చంపామంటాడు అతన్ని సేఫ్ గా జైల్లో పెట్టండి సార్ బయట తిరిగితే కథనే గాయం చేసుకుని అది మనం చేశాడని చెప్తారు హత్య జరుగుతున్నాయి హింస అని చెప్పేసి అంటున్నారు కదా మేడం అసెంబ్లీ బయట ఆయన మాట్లాడుతున్నారు ఢిల్లీకి పోయి మాట్లాడుతున్నారు అదేదో ప్రభుత్వం మీద మీ ఆగ్రహం ఏదైతే ఉందో సభలో మాట్లాడొచ్చు కదా జగన్ గారు సభకి ఎందుకు రాన సార్ సార్ ఒకవేళ సభలో మాట్లాడే అవకాశం ప్రజలు ఇవ్వలేదు సార్ మాకు ఇచ్చారా మీకన్నా పదకొండు సీట్లు ఇచ్చారు మాకిచ్చారా మేము రెండు చోట్ల ఓడిపోయాం ఎన్ని చోట్ల పోటీ చేసినా ఒక్క సీట్ కూడా గెలవలా గెలిచినోడు కూడా వెళ్ళిపోయాడు మేము ఆపేసామా ప్రజల గొంతుగా జనవాణిగా అడుగు అడుగు నా సమస్యల్ని ప్రశ్నిస్తున్నాగా మాకేం పట్టింది ప్రభుత్వ ఖజానా నుంచి మీరు డబ్బులు ఇవ్వాలి భవన కార్మికులకి మా అన్న ఎంత డబ్బు ఇచ్చినాడు కౌలు రైతులు చనిపోతే మాకేం పనిసే వ్యవసాయ శాఖ మంత్రి ఇస్తాడో లేకపోతే ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ లోంచి వచ్చిద్దో మా నాయకుడు ఎందుకు ఇచ్చాడు చిత్తశుద్ధి బాధ్యత అవసరమైన వాడికి సార్ పదవి అక్కర్లేదు సార్ పదవి ఉంటేనే పని చేస్తానంటే వాడు పదవి మీద మోజుతో పని చేసినట్టు పదవి లేకుండా పనిచేస్తేనే వాడికి చిత్తశుద్ధి బాధ్యత ఉన్నట్టు తన మట్టి మీద తనకి తన మట్టి మీద తనకి అభిమానం ఉన్నట్టు అటువంటి అభిమాన నాయకుడు కొనిదల పవన్ కళ్యాణ్ గారు కానీ రోజు రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాం నిజంగా రాష్ట్రానికి నష్టం జరిగితే అసెంబ్లీ గేటు బయట బేటాయించండి ప్రజలు ఇంకా కూడా ఇంకా కూడా మిమ్మల్ని నమ్మి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఇచ్చారు పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిపించారు గెలిచిన వాళ్ళందరూ పెద్ద కేసుల్లో ముద్దాయిలు అటు చూస్తే అవినాష్ రెడ్డి ఇటు చూస్తే మిథున్ రెడ్డి రెడ్డి ఇంకో రెడ్డి మజగన్ రెడ్డి వీళ్ళందరూ కేసుల్లో ముద్దాయి కొద్ది నిజాయితీ పర్లు మిథున్ రెడ్డి పేదిరెడ్డి చాలా మంచోళ్ళు ఆ సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గం కేసులో లేనిపోని హడావుడి చేస్తున్నారు వీళ్ళు ఇద్దరు విషయంలో వీళ్ళు చాలా మంచిోళ్ళు కాబట్టే ప్రజలు మళ్ళీ గెలిపించారు అని జగన్ గారు వెనకేసుకొచ్చారు అప్పుడు కూడా అవినేష్ చాలా మంచివాడు చిన్న పిల్లోడు అన్నారు కదా అదే స్థాయిలో మాట్లాడారు వీళ్ళిద్దరిని ఉద్దేశించి కూడా ఏం చెప్తారు సార్ మదనపల్లికి బెంగళూరుకి చాలా దగ్గర ఈ ఎవరైతే విజయసాయి రెడ్డి గారు ఉన్నారో చార్టెడ్ అకౌంటెంట్గా గా బెంగళూరే దందాగా చేసి రాజకీయం చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు సీఎం గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చేయూతగా ఒక చార్టెడ్ అకౌంటెంట్ అయిన వ్యక్తి రాష్ట్రంలో ఒక సివిల్ దంద ఈరోజు అవతరాడి భూమి ఆక్రమించుకున్నప్పుడు ఆక్రమించుకుందాం అనుకున్నప్పుడు వాడి భూమిను అతన్నో భయపెడతారు కానీ వేలు ముద్ర కోసం వేలును తెచ్చేవాళ్ళు ఎవరన్నా చూసారా మనిషి రాకపోతే కిడ్నాప్ చేసి ఎత్తుకొచ్చేవాళ్ళు ఎవరైనా చూసారా డెత్ సర్టిఫికేట్ తన డెత్ సర్టిఫికేట్ తనతోనే ఫైల్ చేపించి పక్కన వాళ్ళతో సంతకం పెట్టిన వాళ్ళని మీరు చూసారా స్వామీజీలకి గురూజీలకి వేల ఎకరాలు ఇవ్వడం మీరు చూసారా బాగా ఇంపార్టెంట్ కేసు మదనపల్లిలో జంట హత్యలు ఇద్దరు ఆడపిల్లను ఒక తల్లి చంపేసింది అది దైవాత్మ ఇంకోటి ఇంకోటి చెప్పారు ఆ రోజు ఆ కేసు చేయడానికి వెళ్ళినప్పుడు మదనపల్లి ఇస్ వెరీ నియర్ టు బ్యాంగ్లూర్ దీని వెనకాల ఏదో ఉంది రహస్యం అని తెలుసుకుంటే ఇక్కడ మునిగితే జావుగల్లో తేలాను సార్ బెంగళూరులో అంటే జావుగల్ శ్రీనాథ్ గారు ఉండే కాన్స్టిటెన్సీ ఏరియాలో కొంతమంది స్వామీజీలు గురూజీలు ప్రజల్ని ట్రాప్ చేస్తున్నారు అన్న విషయాన్ని తెలుసుకున్న వీళ్ళని ట్రాప్ చేసిన వాళ్ళు కాదు చాలా మందిని ట్రాప్ చేసిన వాళ్ళు ఉన్నారు అక్కడ దొరికారు అరెస్ట్ చేయలేదు అరెస్ట్ చేయరు కదా సొదహాగా జనాలు లాజిక్ నమ్మరు కదా మ్యాజిక్ల్నే నమ్ముతారు కదా సో మ్యాజిక్లే కావాలి వాళ్ళకి సో నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు కొంత గవర్నమెంట్ భూమిని స్వామీజీలకు ఇచ్చేస్తున్నారు కొంత గవర్నమెంట్ భూమిని ఆక్యుపై చేసేస్తున్నారు ఇతని మదనపల్లె ఎందుకు చేశారు చిత్తూరులో ఎందుకు చేయలేదు తిరుపతిలో ఎందుకు చేయలేదంటే తిరుపతి సెంటర్ పాయింట్ మదనపల్లి నియర్ టు బెంగళూరు పాయింట్ ఒక వెంచర్ వేయాలన్నా ఒక ల్యాండ్ దందాలు చేయాలన్నా లేకపోతే ఇంకేదైనా కనెక్టెడ్ ఏదైనా కట్టాలన్నా అది కరెక్ట్ సూటబుల్ ప్లేస్ మదనపల్లి సో మదనపల్లి జాయింట్ కలెక్టర్ గారి కార్యాలయంలో ఫైల్స్ దగ్ధమైన అది కూడా ట్వంటీ టూ ఏ డాట్ నైట్స్ డాట్ అంటే డాటెడ్ ల్యాండ్స్ అనమాట ట్వంటీ టూ ఏలో లో ఉండే ల్యాండ్స్ అవి ఏది ఎవరిది అని తెలియదు మొత్తం దగ్ధం అయిపోయింది అసలు నాకు తెలిసి సార్ సెక్రటేరియట్ దగ్ధం అవ్వాల్సింది చాలా మంది ప్రాణాలు పోవాల్సింది పాపం భగవంతుడు ఉన్నాడు అమరావతిలో భూమి కాబట్టి అమరేశ్వరుడే కాపాడాడని నేనైతే భావిస్తాను సార్ ఎందుకంటే నాకు తెలిసిన నాలెడ్జ్ కి ఖచ్చితంగా సెక్రటేరియట్ లో ఒక ఫైల్స్ ఉండే విభాగాన్ని దగ్ధం చేయాలంటే ఒక్క చాటు ఉండబట అన్ని చోట్ల ఉంటాయట సో ఎన్ని దగ్ధం చేయాలో నాకు అర్థమే కాలేదు కానీ అది కూడా చేస్తారేమో భయం వేసింది అందుకనే పాపాత్ముడా నువ్వు అసెంబ్లీలో కూడా అడుగు పెట్టకూడదు పాపాత్ముడా అమర అమరావతిని నువ్వు నాశనం చేసావని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆఫీసులు తగలబెట్టే మన ఘటనలు చూస్తూనే ఉన్నాం కరగట్ట మీద కూడా ఫైల్స్ తగలబెట్టారు అక్కడ పెద్ద రామచంద్ర ఫోటో ఉన్నటువంటి ఆ పేపర్లు కూడా మనం చూసాం ఇంకా ఇది కొనసాగుతూనే ఉంటుందంటారా ఆఫ్ కోర్స్ సార్ గత ప్రభుత్వం ఉన్నప్పుడు నెల్లూరులో ఒక దొంగ కుక్కలు మరుగుతుంటే పరిగెట్టి పరిగెట్టి పారిపోయి ఒక ఒక జడ్జి గారి బంగ్లా జడ్జి గారి కోర్టులో దాక్కున్నాడు ఒక కోర్టులో దాక్కున్నాడు కోర్టు ప్రాంగణంలో ఏదైతే తనకి ఇంపార్టెంట్ ఫైల్ ఉందో ఆ ఫైల్ మాత్రమే దొంగలించిపోయింది అతన్ని భయపడుతూ పరిగెట్టు అక్కడ దాక్కున్నాడని ఆ కేసు క్లోజ్ చేశారు అసలు కోర్టులో ఫైల్ అంటే ప్రభుత్వ సంపద ఒక జ్యుడిషియరీ గంధపు చెక్కలు స్వాధీనం చేసుకున్నప్పుడు కూడా దాన్ని కొలతలేసి ఎన్ని కేజీలు ఉన్నాయో ఎన్ని కింటాలు ఉన్నాయో కొలతలేసి కోర్టులో దాచిపెడతారు సార్ చాలా మంది మర్డర్ కేసులో ఎవిడెన్స్ కూడా కోర్టులో దాచిపెడతారు సార్ కోర్టులో ఒక చిన్న ఖర్చి కూడా మాకు ఎవిడెన్సే సార్ మర్డర్ కేసుకి సంబంధించి అటువంటి ఎవిడెన్సు ఫైల్స్ పోయినాయి అంటే ఏ మాత్రం చర్య తీసుకున్నారో అతన్ని జైల్లో వేశారో అతన్ని ఏం సెక్షన్ కట్టారో నాకు తెలియదు సార్ సో ఇలాంటివి రానున్న కాలంలో ఇంకా చాలా జరగబోతాయి ఫైల్స్ దగ్ధం అవుతాయి కార్యాలయాలు ధ్వంసం అయిపోతాయి సడన్ పిడుగు కూడా అక్కడే పడుతుంది లేకపోతే అర్ధరాత్రి భూకంపం వచ్చినట్టుగా షేకాడి చేస్తారు సో ఎనీవే ఆ చూకీలు దొరకకూడదు ఎక్కడ ఆధారాలు ఉండకూడదు ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ కేసు ఆధారాలు చూపించండి అంటే అవి ఒక ఫైల్స్ లో భద్రపరిచామండి ఆ ఫైల్స్ మిస్ అయినాయండి అన్నారు ఇంకా బీసీ కాలంలో ఉన్నారా ప్రతిదీ కంప్యూటరైజ్డ్ కదా మరి కంప్యూటర్లో ఎందుకు పెట్టలేదు మీరు లేదు ఆ కేసుకి ఆధారాలు లేవు స్కిల్ డెవలప్మెంట్కి లేవు దీంట్లో లేవు దాంట్లో లేవు ఏమీ ఆధారాలు లేవు సార్ గతంలో ఉండేవి అక్కడే పెట్టాము ఆ ఫైల్స్ పోయినాయి కాకెత్కెళ్ళింది చిన్నప్పుడు కాకెత్కెళ్ళింది అంటే పిల్లలు నమ్ముతారు చూడండి ఇప్పుడు కూడా మనం నమ్మాలి సార్ కాకెత్కెళ్ళింది కొంగ వెళ్ళింది ఇవన్నీ కూడా చెప్తారు ఇవా ఇవాళ అక్కడ మదనపల్లి కలెక్టర్ కార్యాలయం దగ్గరికి మేడం వందల సంఖ్యలో బాధితులు వచ్చారు అక్కడ సిసోడియా గారు దర్యాప్తు చేస్తూ ఉంటే మా భూములు కొట్టేశారు పెద్ద ఎత్తున దందా జరిగింది మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టారని చెప్పి వందల సంఖ్యలో వాళ్ళు ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చారు మేడం పోలీసులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు అధికారులు మీకు తెలియని విషయం ఏంటంటే మదనపల్లి కలెక్టర్ ఆఫీస్ దగ్ధం అయ్యాక అన్ని కలెక్టర్ ఆఫీసులకి బందోబస్తు పెంచుతున్నారు ఏ కలెక్టర్ ఆఫీస్ అయినా అతి తొందరలో దగ్ధం అవబోతుందేమో జాతకాలు చెప్పేస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని నేను ఎక్కడ ఖరారు చేసుకున్నానంటేనండి వివేకానంద రెడ్డి గారి కేసులో మొత్తం ప్యాక్ చేసిన బాడీని చూసి అది కొద్దిగో గొడ్డలతో అడిగారు బాత్రూమ్ లోని చీడ్చుకొచ్చారు అయ్యయ్యో కత్తిపోటుతో పుర్రచ్చిల్చారు ఇంత కిరాతకంగా చంపుతారని ఒక సిఐడికో ఒక సిబిఐకో మూడు సంవత్సరాలు పట్టిన ఎంక్వైరీ చేయడం కానీ ఇలా బాడీని చూసి ప్యాక్ చేసిన బాడీని చూసి అలా ఎలా చెప్పారమ్మా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అప్పుడు సిబిఐ చెప్పింది ప్రపంచానికంటే తెలియక ముందే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు వివేకానంద రెడ్డి గారు చనిపోతారని హౌ పాచికలి లే పంచంగా చూసారా ఇవన్నీ తెలుసుకోవాలి సార్ అందుకే మేము చెప్తున్నాం మేము కూడా డెవలప్ అయ్యాం సార్ ఇక్కడ బాగా పెంచాం మైండ్ సో మాకు అర్థమైన వార్త ఏంటంటే రాగల రోజుల్లో అన్ని కలెక్టర్ కార్యాలయాలు ధ్వంసం అవబోతున్నాయి మీ ఆస్తులకు సంబంధించిన డీటెయిల్స్ అక్కడ ఉంటాయి అవి పోతాయి అంటూ ప్రజలు భయపడుతూ వాళ్లే ఇవాళ కలెక్టర్ ఆఫీస్ ఉందా అమ్మే రేపు కూడా ఉంటదా ఓకే అనే పరిస్థితికి ప్రజలే కాపలా కాసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితికి వచ్చింది సార్ చూద్దాం మేడం ఇక రాష్ట్రంలో అయితే పరిస్థితులు అలాగే కనిపిస్తున్నాయి ఎక్కడ ఏ ఆధారం దొరకకుండా చేసే కుట్ర జరుగుతున్నట్టుగా సమాచారం వస్తుంది సో నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయి కూడా చూద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ అంటే ఒకటి వలీ గారు కక్ష సాధింపు అని చంద్రబాబు గారు బాధపడుతున్నారు కానీ కక్ష సాధింపు ఇది కాదు సార్ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేది ఒకటి ఉంటుంది అంటే ఒక యుద్ధం చేసేటప్పుడు అర్జునుడు కూడా ఇలాగే భయపడుతుంటే కృష్ణుడు గీతోపదేశం చేస్తారు మళ్ళీ ఒకసారి భగవద్గీత బుక్ చదవాల్సిందే ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మీరు ఉపేక్షించకూడదు దుష్ట శిక్షణ అంటే మీరు వాళ్ళు ఏమని అనుకుంటారేమో వాళ్ళని అరెస్ట్ చేస్తే మనకేం వచ్చింది మనకు వచ్చిద్ది మనకు వచ్చిద్ది ఒక మెసేజ్ వెళ్తుంది సార్ ఒక మెసేజ్ వెళ్తుంది సార్ వాళ్ళ గారు ఒక మెసేజ్ వెళ్తుంది తప్పు చేస్తే ఎవడికైనా ఇలాగే శిక్ష పడుతుంది ఇవాళ జగన్ గారిని ఎత్తినట్టుగా అందరినీ ఎత్తుతారు అనే ఒక మెసేజ్ వెళ్ళాల కక్ష సాధింపు ఏమవుతుంది మనమైనా కొత్తగా కేసులు పెడుతున్నామా వాళ్ళ పెండింగ్ కేసుల్లోనేగా వాళ్ళు ఎత్తుతుంది ఎత్తబోతుంది నేను లండన్ లో ఉన్నారు జగన్ గారిని జగన్ గారు చెప్తాను నేను లండన్ లో ఉన్నాను చంద్రబాబు గారు ఎత్తారంటారు అదే భాష ఏ స్కూల్లో చదువుకున్నావు నీ దెబ్బకి మేము కూడా అదే భాష మాట్లాడాల్సి వస్తుంది సో ఇటువంటి పరిసర ప్రాంతాల్లో వాతావరణ సమాచారం ప్రకారం తుఫాన్ రాబోతుంది కాబట్టి ముందస్తు హెచ్చరికగా మీరు దయచేసి దయచేసి అలాంటి అలాంటి పశుపతి నోటులోంచి మాట రాకుండా నాలికని మీరు కొలబద్ద చేస్తే తప్ప పని కాదు ఆయన్ని అరెస్ట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది దాన్ని కక్ష సాధింపు అనరు దుష్ట శిక్షణ అంటారు దయచేసి మరొక్కసారి భగవద్గీత చదవాలి వెంటనే అరెస్ట్ చేయకపోతే రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు పోతాయి రాష్ట్రం మరో బీహార్ లాగా ఢిల్లీలో వాళ్ళు చెప్పుకుంటే మేము సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది మచ్ రజనీ గారు